నేను శోధించబడుతున్నానా లేకపోతే పరీక్షించబడుతున్నానా ఎలా కనుక్కోవడం? చిన్న విషయాన్ని మనము అర్థం చేసుకుంటే, శోధన, సపోజ్ ఎవరైనా ఒక వ్యక్తి ఒక పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఆ వ్యక్తి దానిని చెయ్యాలా, ఆ పని చెయ్యాలా వద్దా అనే డైలమాలో ఉన్నాడు. ఇప్పుడు దానిని శోధన పరీక్షణ తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి ఆ పని చేసినప్పుడు, విశ్వాస జీవితం గురించి మాట్లాడుతున్నాం, ఒక వ్యక్తి అంటే క్రైస్తవుని గురించి, ఆ పని చేసినప్పుడు ఆ పని వలన ఆ వ్యక్తి దేవుని చిత్తములో నుండి తప్పిపోతున్నాడా, అది దేవుని దేవునికి అంగీకార యోగ్యమైన పనేనా కాదా అని ఒక్కసారి ఒక్క నిమిషము ఆలోచన చేస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఆ పని చేసినప్పుడు దాని యొక్క ఫలితము ఏదైనా ఒక నష్టాన్ని తీసుకొని వచ్చినట్లయితే, అది సరి అయినది దేవుని చిత్తం కానిదైనట్లయితే అప్పుడు ఆ వ్యక్తి ఖచ్చితంగా శోధింపబడుతున్నాడు అని అర్థం కదండి. ఇంకా మనకు అర్థం కావడానికి శోధనకు పరీక్షకు తేడా ఏంటంటే, ఎవరైనా ఒక పని చేస్తున్నాడు అని అంటే ఆ పనిని నలుగురికి తెలిసేలా చేస్తున్నాడా, రహస్యంగా చేస్తున్నాడా? ఏదైనా ఒక వీడియో వచ్చింది, లేకపోతే ఒక మాట మాట్లాడుతున్నాం, నలుగురిలో ఒక మాట మాట్లాడుతున్నాం, లేకపోతే వ్యక్తిగతంగా ఒక ఒక మాట మాట్లాడు, ఈ మాట నేను మాట్లాడే ఈ మాట నలుగురు ఈ ఒక ఈ ఒక బూతు పదమే వాడామని అనుకుందాం. నేను ఇలా బూతు పదాన్ని వాడాను అని నలుగురికి చెప్పుకోగలిగే స్థాయిలో ఉన్నాడా, నలుగురికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడా కదా. ఏదైనా ఒక పని చేసినప్పుడు నలుగురికి చెప్పుకోగలిగితే అది శోధన కాదు. చెప్పుకోలేని రహస్యమైన కార్యాలు ఏవైనా ఒకవేళ ఉన్నట్లయితే అవి ఖచ్చితంగా శోధకుని నుంచి వచ్చినవి కదా. చెప్పుకోలేనివి అవి దేవుని చిత్తములో నుండి తప్పించేస్తాయి మనల్ని. అందుకనే మనం ఆలోచన చేయాల్సింది, శోధన ఎలా వస్తుంది అని అంటే దాని యొక్క రిజల్ట్ మనల్ని దేవుని చిత్తంలో నుంచి తప్పించి వేస్తున్నట్లయితే అది దేవుని చిత్తము కాకపోతే మనం శోధించబడుతున్నాం.